ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేక్షలు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 4, 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఆగస్టు నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. ప్రతి నెల సామూహిక విధానంలో నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు మన devaprasna కార్యాలయం జరుగుతున్నాయి. ఈ నెలలో 17వ తారీఖు శనివారం నాడు ఇవన్నీ జరుగుతాయి. సకల సౌభాగ్యాలు ఇచ్చేటువంటి లక్ష్మీ హృదయం హోమం జరుగుతుంది. ఈ 17వ తారీఖున సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతుంది. ఎవరినో కొత్త వాళ్ళు పాల్గొనచ్చు. దీంట్లో మీరు పాల్గొనాలి అనుకుంటే ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక ప్రత్యేక వీడియో వస్తుంది. నవగ్రహ నక్షత్ర పరిహారాలు అనే వీడియో వస్తుంది. దాంట్లో పూర్తి వివరాలు నేను చెప్తాను. ఈ వీడియో లైవ్ టెలికాస్ట్ ఉంటుంది మన devaprasna ఛానల్ నుంచి చూడండి, అమ్మ అనుగ్రహం పొందండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎవరైనా జాతక పరిశీలన కోసం కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడవచ్చు. అలాగే ఎవరు పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళు ప్రశ్న విధానంలో టారో రీడింగ్ ద్వారా తెలుసుకోవడం కోసం వ్యక్తిగతంగా వచ్చి కలవలసి ఉంటుంది. ఈ 15 రోజులు మీకు చూద్దామని ఉంటుంది. 2 ఆఫ్ కప్స్ ఇంకార్డు తీసుకుందాం. టవర్ కార్డు ఇంకార్డు తీసుకోవాలి. 6 ఆఫ్ పెంటికల్స్ ఇంకార్డు తీసుకుందాం. King of wands. జీవితంలో అనేక రకాల ఒడిదుడుకులు, అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. సహాయం చేస్తున్నారా, మన దగ్గర సహాయం తీసుకుంటున్నారా, మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా, ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారా అర్థం కాని అయోమయ పరిస్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఈ సమయంలో మీకు మీ ఎవరైనా ఒక రూపాయి ఇస్తే మీ నుంచి 10 రూపాయలు ఆశిస్తారు. గమనించండి, మీకు ఒక్క రూపాయి ఇస్తే మీ నుంచి 10 రూపాయలు ఆశిస్తే మీకు రూపాయి ఇస్తారు, అయితే మీ కేసు ఎవరు చూడరు. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు. అకస్మాత్తుగా జీవితంలో ఊహించని అనేక మలుపులు, నష్టపోయిన తిరిగి పొందడం జరుగుతుంది. గౌరవం పోయిన చోట తిరిగి గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, ఏదో రకమైనటువంటి వృద్ధి కలుగుతుంది, సహాయం దొరుకుతుంది. 21వ తారీఖు తర్వాత 22వ తారీఖు తర్వాత మీకు ఊహించని అనేక రకాల మార్పులు, గౌరవాలు పొందుతారు, బాగుంటుంది. అప్పటిదాకా మాత్రం 16 నుంచి 22 దాకా అంత అనుకూలంగా లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past empress, present Ace of swords, future, four of cups. మీ పాస్ట్లో పర్వాలేదు, ఒంటరితనం ఉన్నప్పటికి కూడా దేనికి లోటు లేకుండా ప్రశాంతంగా కాలం గడిచిన స్థితి. అందులో ఆడవాళ్ళకి ముందే చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణం. ప్రస్తుతంగా వస్తే ఏస్ ఆఫ్ సోర్డ్స్, కొత్త గౌరవం, కొత్త మర్యాదలు, కొత్త లాభాలు, అనేక రకాల మార్పులు, ఊహించిన సహాయాలు, ఊహించిన సలహాలు పొందే అవకాశం బలంగా ఉంది. వచ్చిన అవకాశం ఏ అవకాశం వదులుకోవద్దు. అవమానం పొందిన ఈ అవమానాన్ని కూడా ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకోవాలి తప్ప నేను ఈవేళ అవమానపడ్డానే అని బాధపడకూడదు. ఈ మా పడ్డవాడెవడు చెడ్డవాడు కాదు అనే విషయం గుర్తుంచుకోండి. మీకు ఎక్కడైతే అగౌరవం పొందారో అక్కడే మంచి గౌరవం పొందుతారు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో ఫోర్ ఆఫ్ కప్స్, నిర్లక్ష్యంగా ఉండొద్దు, ఏ సమాచారం మిస్ అవ్వద్దు, ఎవరిని దూరం పెట్టుకోవద్దు. ఎప్పుడు ఎవరితో ఎలాంటి అవసరం వస్తుందో మనకు తెలియదు, అందువల్ల ఎవరిని దూరం చేసుకోవద్దు. అందరితో కలిసి ఉండండి, జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా నైట్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా కొంత ఒత్తిడి, ఆందోళన, ఏం జరుగుతుందో అని భయం, ఏమీ జరగదు, ఏమీ జరిగినా జరగకపోయినా కానీ ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు. అందువల్ల ఒకసారి మీ జాతకం చూపించుకుని పరిహారం చేయాలంటే చేయించుకోండి. సామాజికంగా మీకు అన్నీ అయిపోయినట్టుగా ఉంటాయి, చివరి నిమిషంలో ఏదో బ్రేక్ పడుతూ ఉంటుంది. గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానీ, change of job, change of location ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఇంకంతా అయిపోయింది, లాస్ట్ అయిపోయింది, మనం ఫినిష్ అన్నీ అనుకున్నప్పుడు ఓ మొట్టికాయ పడుతూ ఉంటుంది. అందువల్ల ఏది తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, అయిపోయిందని ఏది అనుకోవద్దు, ఇంకా అవ్వాల్సింది చాలా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడిదే వస్తుంది. ఏస్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా జనరల్ కార్డులను. ఇక్కడ ఎక్కడైతే అవమానం పొందారో అక్కడే తిరిగి మీరు గౌరవం పొందే అవకాశం. కొన్ని సందర్భాల్లో తీవ్ర ఘర్షణ వాతావరణం కూడా ఏర్పడుతుంది, అనుకూలంగా లేదు. మీరు అనే మాటని సరిగా అర్థం చేసుకోరు, వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు కదా అని అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం మీరు చేయరు. నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే చెప్తాను, ఉండమంటా వెళ్ళిపోమంటావా అని మాట్లాడితే వెళ్ళిపోమంటారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా డిప్లొమాటిక్గా మేనేజ్ చేయాలి. నెల చివరల్లో 25, 26 తారీఖుల తర్వాత ఊహించని లాభం ఏదైనా కలిగే అవకాశము, పోయిన తిరిగి మళ్ళీ పొందే అవకాశము, ఉద్యోగరీత్యా పోయిన లాభాలు తిరిగి పొందే అవకాశము, ఇలాంటివి అనేకం ఉంటాయి. పర్వాలేదు, ఏదో మిరాకిల్ జరిగే అవకాశం కనబడుతుంది ఉద్యోగస్తులకి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ సోర్డ్స్ ట్రై చేస్తే మీ పాత జాబు, పాత రెఫరెన్స్, పాత కంపెనీలు ఎక్కడ దొరికే అవకాశం ఉంది. అందువల్ల ఉద్యోగంలో నోటీస్ పీరియడ్లో ఉన్నవాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, సీనియర్స్ ఎవరైనా ట్రై చేసుకుంటే పాత వాళ్ళు ఎక్కడైనా జాబ్ దొరికే అవకాశం కొంతవరకు కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
కింగ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఒంటరిగా చేసే వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లాంటివి ఉంటాయి కదా, వాళ్ళు జాయింట్ వెంచర్లు సొంతంగా ఒక్కళ్ళే విడివిడిగా చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాటిలో మంచి అనుకూలత ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రశాంతంగా వ్యాపారం చేసుకుంటారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. పెద్ద గోల్స్ పెట్టుకోవద్దు. మీ శక్తికి మించి పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకుని మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాస్తవంలో జీవించండి. మీకు ఎంత వస్తుందో, మీ కెపాసిటీ ఎంతో అంతే ఊహించుకోండి. అనుకున్నంత సక్సెస్ రేట్ ఉండదు ఫైనాన్షియల్గా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మెజీషియన్. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు, చిక్కులు ఏమీ లేవు, చక్కగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జస్టిస్, న్యాయం జరుగుతుంది. 27, 28 తారీఖులు మీకు ఉద్యోగస్తులు డెత్ కార్డు వచ్చింది కదా, మీకు ఇక్కడ కూడా మీ జనరల్ కార్డ్స్లో కూడా టవర్ వచ్చింది. ఇవన్నీ చూసుకుంటే మనకి ఇంచుమించు 27వ తారీఖు, 28 తారీఖుల్లో ఏదో ఒక మంచి చేంజ్ ఏదో వస్తుంది మీకు, ఏదో ఒక లాభం కలుగుతుంది, రావాల్సిన మీకు న్యాయంగా మీకు వస్తుంది, అనుకూల వాతావరణం క్రియేట్ అవుతుంది మీకు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 10 of pentacles, 10 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 10 of swords. మగవారికి అంత అనుకూలంగా లేదు, కొంత చికాకులు ఉంటాయి, మాట జారడము, దుడుకుదనము, అగ్రెసివ్నెస్ మూలంగా కొంత కోరి కష్టాలు కొంత తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల తొందరపడద్దు, మాట జారద్దు, నిదానంగా ఉండండి. ఆడవారి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది, పర్వాలేదు. ప్రశాంతమైన జీవితం గడుపుతారు, ఎక్కువ ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో కూడా ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. మీకు ఒకే పని 2-3 సార్లు చేయడం, మొత్తం లోడ్ అంతా మేమే పడిపోతూ ఉండడం, ఇలాగ అన్ని రకాలుగా ఉంటాయి. తప్పించుకునే స్థితులు ఇరుక్కుపోతూ ఉంటారు. ముఖ్యంగా ఏమైనా ఫ్యామిలీ ఫంక్షన్లు, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ లాంటివి ఏమైనా ఉంటే 25, 26 తారీఖుల్లో టైంకి వెళ్ళి వచ్చేయండి. ముందు వెళ్ళి అందరికంటే లాస్ట్లో వద్దాం ఇలా అనుకోవద్దు, టైంకి వెళ్ళి అటెండ్ అయ్యి వచ్చేయండి. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవాలంటే ఆ వాయిదా వేసుకోండి, కంగారు పడకండి. ఏదో కాలేజ్ అడ్మిషన్స్, ఫీజులు కట్టాలి లాంటివి ఏమైనా ఉంటే తొందరపడకుండా ఒక 2 నిమిషాలు ఎంక్వైరీ చేసి చెయ్యండి. విద్యార్థి పిల్లలకి బాగుంటుంది, లైఫ్లో కొత్త చేంజెస్ వస్తూ ఉంటాయి, ఆలోచనలు మార్పులు వస్తాయి, మెచ్యూరిటీ వస్తుంది, అనుకూలమైన కాలం ఉంటుంది, పర్వాలేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of pentacles. Dhanishta 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? The world. ఉత్తరాషాఢ వాళ్ళకి చాలా బాగుంటుంది, అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, మీ తెలివి పదును పెడతారు. ఎలాగైనా సరే ఫెయిల్ అయిన పని కూడా మీకు లాభంగా మార్చుకుంటారు. ఎంత నష్టం వచ్చినా కానీ నష్టాన్ని లాభంగా మార్చుకుని తెలివితేటలు మీకు ఉంటాయి. శ్రవణం వాళ్ళకి లంక మీద గోదావరి ఈతలాగా ఉంటుంది. చాలా కష్టపడినా కానీ వచ్చే ఫలితం తక్కువగా ఉంటుంది. తాపత్రయం పడాలి. ఎంత కష్టపడినా కానీ ఎంత వస్తుందో తెలియని పరిస్థితి ఉంటుంది. కానీ పని చేయాలి తప్పదు కాబట్టి పని చేయాలని భావన మీరు పనిచేస్తూ ఉంటారు. ధనిష్ట వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాలకు కూడా సమస్యలు ఏమున్నా కానీ ఏమున్నా కానీ మీకు అనుకూల కాలం ఉంటుంది. 21వ తారీఖు తర్వాత శుభవార్తలు వింటారు, అనుకూల కాలం ఉంటుంది. ఎన్ని సమస్యలున్నా కానీ మీ వాక్చాతుర్యంతో మీరు నెగ్గుని వస్తారు, మీరు పర్వాలేదు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళు ఏం చేయాలి? 10 of pentacles. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ అనే దత్తాత్రేయ మంత్రం జపం చేసుకోండి, ఉపదేశం చేసుకోవాలి. దత్తాత్రేయ కవచం చదువుకోండి, బాగుంటుంది. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? 2 of pentacles. ఇంకో కార్డు తీసుకుందాం. 3 of pentacles, 3 of cups. ఓం నమశ్చండికాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం నమశ్చండికాయ నమః. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? Queen of cups. మీరు ఏమైనా మొక్కులు మొక్కున్నారో గమనించుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. 4 of pentacles. మీరు ఏదో మొక్కులు ఏవో కనబడుతున్నాయి, అమ్మవారికి సంబంధించి మొక్కు ఏదైనా మొక్కు తీర్చుకోండి. లేదా ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గాష్టాక్షరి మంత్రం జపం చేసుకోండి, హోమం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. కొన్ని మార్పులు జీవితంలో బలమైన మార్పులు కొన్ని కనబడుతున్నాయి. సహనంతో ఉండండి, శ్రమ ఎక్కువ పడాలి. ఈ పరిహారాలను కూడా 17 తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. యూట్యూబ్లో లేడీల కష్టం వస్తుంది, చూడండి. శుభం భూయాత్.